ఎన్డీఏ గెలిచిందంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని అమ్మకాన్ని ఎవ్వరూ కూడా ఆపడం సాధ్యం కాదు ఎందుకనంటే వాళ్ళు దీన్నే ఎన్నికల గా తీసుకుంటారు స్టీల్ ప్లాంట్ అమ్మకానికి ప్రజలందరూ మద్దతు తెలిపారు కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థి గెలిచాడు అని చెప్పి చెప్పుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోమని చెప్తా ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని చెప్తా ఉన్నా ఈ అంశాన్ని దాని తర్వాత జగన్ అడ్డ జగన్ ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ నోట్లో నుంచి వచ్చే ఒక బాట నీకెందుకయ్యా బాధ వాళ్ళకు లేని బాధ నీకెందుకయ్యా బాధ వాళ్ళు ఎన్డీఏకి ఓటు వేశారు అని అంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేశారు అని అంటే దాని అర్థం వాళ్ళంతా స్టీల్ ప్లాంట్ అమ్మకానికి వాళ్ళంతా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే కదయ్యా నీకెందుకయ్యా బాధ అని చెప్పి ఆ తర్వాత